హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, మీకు ఎలా అనిపించింది ఏంటనేది అంటే కిందనైతే కామెంట్ చేయండి. అండ్ ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం thank you for thank you so much for watching this video. And చూస్తున్నారు కదా, టైం వచ్చేసి సెవెన్ అయ్యింది. ఇది Friday vlog అనమాట, నిన్నటి వ్లాగ్. నాకు లేవగానే ఫస్ట్ ఏమంటే లైట్స్ అవి ఆన్ చేయడం కంటే ఇలా న్యాచురల్ లైట్ డోర్స్ అన్ని ఓపెన్ చేసి ఆ లైట్ చూడడం అంటే ఇష్టం అనమాట. అండ్ చూస్తున్నారు కదా, చాలా పీస్ఫుల్గా ఉంటాయి మార్నింగ్స్ అన్నవి. అందుకని మ్యాక్సిమం లెగడానికి ట్రై చేస్తాను. బట్ ఈరోజు అయితే లేట్ అయింది, సెవెన్ అయిపోయింది నేను నిద్ర లేచేసేసరికి. అండ్ మేము ఇక్కడ యానం షిఫ్ట్ అయ్యి అరౌండ్ వన్ మంత్ అవుతుంది కదా, వన్ మంత్ కూడా అవ్వట్లేదు యానం షిఫ్ట్ అయ్యి. సో ఇక్కడ నాకు ముందర ఇంట్లో ఉన్నప్పుడు మొక్కలైతే ఉండేవి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడే వేసాను అనమాట. సో ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. మెంతి కూర అండ్ అలానే పాలక్ అలాంటివి వేసాను.
ఇద్దరు హాల్లోకి రండి అని అంటాడు.
అండ్ నాకున్న ఇంకొక అలవాటు ఏంటి అంటే, ఏదైనా వర్క్ స్టార్ట్ చేసే ముందర నేను పక్కన ఒక ఫోన్లో ఏమైనా స్టోరీస్ అలాంటివి చూస్తాను.
కిచెన్లో నుంచి అత్తగారు.
తను తిను అంటారు, ఏమైనా నువ్వు చిన్నపిల్లవా అలాంటివి చూస్తున్నావు ఏమో, నాకు అది అలవాటు ఇంకా అలాగా. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ రాజ్మా నానబెట్టేశాను. ఇప్పుడు మీ అందరికీ ఒక మంచి hair pack అయితే చూపిస్తాను. ఇది ఇది వచ్చేసి హెయిర్కి మంచి కండిషనర్లా పనిచేస్తుంది అనమాట. సో ఇక్కడ మనం తీసుకోవాల్సింది జస్ట్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనకు చక్కగా hair pack అయితే అయిపోతుంది. బనానా అండ్ అలానే పెరుగు, కొంచెం ఎక్కువ పుల్ పులిచిన పెరుగు, అండ్ ఒక one tablespoon one teaspoon tablespoon కాదు వన్ టీ స్పూన్ ఏదైనా ఆయిల్ అనమాట. అంటే ఆల్మండ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఏదో ఒక ఆయిల్ అది తీసుకుని మంచిగా గ్రైండ్ చేసుకుంటే మనకి మంచి hair pack అయిపోతుంది. ఇది ఇప్పుడు నేను హెయిర్కి పెట్టేసుకుంటాను. ఇది పెట్టుకునే లోపు నాకు టైం సేవ్ అవ్వడానికి రాజ్మా ఉంది కదా, ఇది ఒక సైడ్కి పెట్టేసి రాజ్మాని స్టవ్ మీద వేసేసి నేను ఈ గ్యాప్లో హెయిర్కి ప్యాక్ పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే రాజ్మాని మనం స్టవ్ మీద బాయిల్ ఉడకపెడతాము. ఆల్రెడీ నేను నైట్ వీటిని వాష్ చేసి రెండు మూడు సార్లు వాష్ చేసి అప్పుడు వాటర్ వేసి నానబెట్టాను. సో ఆ నానబెట్టిన వాటర్తోనే నేను రాజ్మా అన్నది వేసేస్తున్నాను. జస్ట్ అవి మునిగేంత వరకు వాటర్ వేసి ఈ మాత్రం వాటర్ సరిపోతాయి, మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతాయి. నేనైతే కొంచెం సాల్ట్ కూడా అందులోనే వేసేసి బాయిల్ చేస్తాను. మ్యాక్సిమం రాక్ సాల్ట్ వాడడానికి యూజ్ చేయండి, రాక్ సాల్టే మంచిది. ఇప్పుడు మనం దీన్ని కుక్కర్ పెట్టేసి అప్పుడు నేను hair pack పెట్టుకుంటాను.
ఇక్కడ రాజ్మా కుక్ అవుతూ ఉంటుంది. ఈ గ్యాప్లో రాజ్మా కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు hair pack పెట్టేసుకో. ఇందులో కావాలంటే లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు. బట్ నేను పెరుగు ఆల్రెడీ పుల్లగా ఉన్న పెరుగునే బయట వదిలేసాను అనమాట. నేను నైట్ అంతా బయట వదిలేసాను. సో అది ఆటోమేటిక్గా అది కొంచెం పుల్లగా అవుతుంది అని చెప్పేసి రెండు బనానాస్ ఉండిపోయినాయి, వాటిని కూడా స్మాష్ చేసేద్దాము. ఎప్పుడు కూడా ప్యాక్ పెట్టుకునే ముందర ఖచ్చితంగా జుట్టు అన్నది చిక్కులు మొత్తం తీసుకున్న తర్వాతనే హెయిర్కి ఏ ప్యాక్ అన్న పెట్టుకోవాలి. హెయిర్ కనే కాదు, ఫేస్కి పెట్టుకునే ప్యాక్స్ కూడా అంతే. ఫస్ట్ ఫేస్ మొత్తం క్లీన్ చేసుకుని నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా అప్లై చేసుకోవాలి ఫేస్కి. ఒకవేళ అలా కాకుండా చెమట, డర్ట్ వాటితోనే మనం ఏమన్నా ప్యాక్ అప్లై చేసుకుంటే కనుక పింపుల్స్ అలాంటివన్నీ, యాక్ని అలాంటివన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడైతే నేను ప్యాక్ పెట్టేసుకుంటాను. ఇది స్కాల్ప్ నుంచి రూట్స్ వరకు కంప్లీట్గా పెట్టుకోవచ్చు. ఇది మంచి కండిషనర్గా పనిచేస్తుంది. అండ్ అలానే హెయిర్కి నిర్జీవంగా లేకుండా జీవం వచ్చినట్టుగా మంచిగా కనిపిస్తుంది అనమాట హెయిర్. సో ఈ లోపు నేను ప్యాక్ పెట్టుకుంటాను. ఇలా మార్నింగ్స్ అండ్ అలానే ఆఫ్టర్నూన్స్ అయితే చాలా బాగుంటాయి పీస్ఫుల్గా. దీనికి hair pack పల్చగా ఉండే ప్యాక్స్ పెట్టుకోవడానికి మీకు ఒక ఈజీ టిప్ చెప్తాను. ఏదన్నా బాటిల్ అంటే ఇప్పుడు మిషన్స్ ఉంటాయి కదా, మిషన్స్లో ఆయిల్ వేయడానికి బాటిల్స్ ఉంటాయి. అది నాది హౌస్ షిఫ్టింగ్లో ఎక్కడ పెట్టామో తెలియదు. ఆ బాటిల్లో వేసుకుని దానికి హోల్ ఉంటుంది కాబట్టి క్యాప్కి చక్కగా మీరు ఈజీగా ఎవరి హెల్ప్ లేకుండా మీరు ప్యాక్స్ అన్నది పెట్టుకోవచ్చు. అది చూస్తాను, కనిపిస్తే కనుక ఖచ్చితంగా చూపిస్తాను. అప్పుడు మీకు ఇంకా కిందనే ఎలా స్పిల్ అవ్వడం అలా కూడా ఉండదన్నమాట. ఈజీగా పెట్టేసుకోవచ్చు వితౌట్ ఎనీ అదర్ హెల్ప్ అనమాట. ఈ ప్యాక్ ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా ఏం పెట్టుకోకర్లేదు, జస్ట్ వన్ టైంకే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఏదన్నా వెంటనే రిజల్ట్ వస్తేనే కదా మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ప్యాక్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నైట్ ఈ లోపు అది డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో ఈ లోపు ఇక్కడ నైట్ తోమిన గిన్నెలన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇవి ఎక్కడికక్కడ సర్దేస్తే hair pack అయితే ఆరుతూ ఉంది కదా. ఈ లోపు నేను ఏంటంటే ఎలాగో టిఫిన్కి నేను ఇడ్లీ చేయాలి అని అనుకున్నాను. ఇడ్లీ పిండి రెడీగా ఉంది కదా అని ఇడ్లీ పెట్టేద్దాం అనుకున్నాను. సో ఇడ్లీ పిండి అది తీసి బయట పెడితే ఈలోపు కొంచెం కూలింగ్ అన్నది తగ్గుతుంది అని చెప్పి బయట పెట్టాను. అండ్ ఇడ్లీ అన్నది నేను ఎప్పుడు ప్లెయిన్గా పెట్టడానికి ఇష్టపడను.
సో, ఇంట్లో క్యారెట్స్ అయితే ఉన్నాయి. సో, అందుకని క్యారెట్ తురిమేసి, క్యారెట్ పైన పీల్ అంతా తీసేసి చక్కగా క్యారెట్ తురిమేసిన తర్వాత యాజ్ యూజువల్‌గా మనం ఎప్పుడు ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకుని జస్ట్ ఆ తురుము పైన పైన వేసేసుకుని మొత్తం అన్ని ఇడ్లీస్ అలా సర్వ్ చేసుకోవచ్చు. మీకు టేస్ట్‌లో కూడా ఎటువంటి డిఫరెన్సు తెలీదు. క్యారెట్ వేస్తున్నాం కదా, ఇడ్లీ స్వీట్‌గా ఉంటుందేమో అన్న ఇది కూడా ఉండదు. ఇడ్లీ ఏం స్వీట్ ఉండదు, ఏముండదు. జస్ట్ నార్మల్‌గానే ఉంటుంది. ఆ స్టీమ్‌కి ఎలాగో తురిమేసాం కాబట్టి మనం క్యారెట్, ఆ స్టీమ్‌కి కూడా క్యారెట్ మంచిగా బాయిల్ అయిపోతుంది. చక్కగా ఉడుకుతుందనమాట. టేస్ట్ కూడా పెద్దగా డిఫరెన్స్ అయితే ఏముండదు. జస్ట్ కలర్ అయితే మాత్రం కలర్‌ఫుల్‌గా కనిపిస్తాయి అంతే ఇడ్లీస్. సో, చూస్తున్నారు కదా! పిల్లలు ఉన్న వాళ్ళకైతే పిల్లలు చాలామంది క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి తినడానికి ఇష్టపడరు. బట్ మనం వెజిటేబుల్స్ ఇంటేక్ అనేది ఎక్కువ పంపించాలి పిల్లలకి. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకి కూడా. సో, అలా ఇష్టపడిన వాళ్ళకి ఇలా కొంచెం ఏదైనా డిఫరెంట్‌గా ఏదైనా ట్రై చేస్తే వాళ్ళు తినే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఇష్టపడని విధానంలో మనం వెళ్ళి ఫోర్స్ చేసే కంటే వాళ్ళు మనం డిఫరెంట్‌గా ఎలా చేస్తే వాళ్ళు ఎక్కువ ఇష్టపడుతున్నారు అన్నది కొంచెం ట్రై చేస్తే వాళ్ళు ఎక్కువ తింటారనమాట. అండ్ ఇక్కడైతే బ్రేక్‌ఫాస్ట్ పని అయిపోయింది. సో, ఈలోపు నా స్నానం అది కూడా అయిపోయింది. నా హెయిర్ వాష్ అది అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు రాజ్మా నైట్ రాజ్మా నానబెట్టాను కదా! సో, ఈరోజు rajma curry అయితే చేస్తున్నాను. యూజువల్‌గా అయితే నేను ఆఫ్టర్‌నూనే చేస్తాను. అరౌండ్ ట్వెల్వ్, వన్ ఆ టైంకి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. బట్ ఇక్కడ వన్స్ తిని వెళ్ళిపోయిన తర్వాత తిను వెళ్ళిపోతుంటుంటే నాకు అంశుని చూసుకోవడానికి ఎవరు ఉండట్లేదు కదా! నేను ఒకదాన్నే చూసుకోవాల్సి వస్తుంది అంశుని. సో, దానివల్ల అదేమంటే నన్ను కిచెన్‌లోకి వెళ్ళనివ్వదు అస్సలు. కిచెన్‌లో వర్క్ చేసుకోనివ్వట్లేదు. అందుకని కర్రీ ఒకటి ముందర వండేస్తాను. కర్రీ, ఫ్రై అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఫస్ట్ మార్నింగ్ వండేస్తాను. రైస్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి పెడతాను వన్ ఆ టైంకి. అండ్ ఇక్కడ అసలు యాక్చువల్లీ రెసిపీ అయితే ఫస్ట్ నుంచి షూట్ చేద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే రికార్డ్ బటన్ ఆన్ చేయలేదు. అది కూడా నేను అప్పుడు చూసుకోలేదు. ఎడిటింగ్ అప్పుడు చూస్తే క్లిప్ లేదు ఏది అంటే అప్పుడు అర్థమైంది ఆన్ చేయలేదు అని. నేను రాజ్మా కర్రీలోకి మ్యాక్సిమం ఆనియన్ పేస్ట్ యూస్ చేస్తాను. ఎందుకు అంటే పెద్ద అందులో ఏం లేదు. ఎలాగో టమాటో పేస్ట్ చేయాలి. సో, టమాటాకి ఎలాగో మిక్సీ తీస్తాను కాబట్టి టమాటో ప్యూరీకి ఇంకా ఆనియన్ కూడా మిక్సీ చేసేస్తాను కట్ చేయకుండా. అండ్ ఇక్కడ అల్లం పేస్ట్ కూడా నేను చాలా తక్కువ యూస్ చేస్తాను. నాన్ వెజ్ కర్రీస్‌లో అయితేనే కొంచెం ఎక్కువ వేస్తాను. మిగతా ఎందులో కన్నా సరే అల్లం పేస్ట్ చాలా తక్కువ వాడతాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, రాజ్మా ఆల్రెడీ నేను కుక్కర్ పెట్టాను. బట్ ఏంటంటే నాకు అంత ఉడికినట్టు ఎక్కువ ఉడికినట్టు అనిపించలేదు, కొంచెం ఉడకాలనిపించింది. అందుకని మళ్ళీ ఇంకొకసారి కుక్కర్ పెడుతున్నాను ఒక టూ విజిల్స్‌కి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఏమంటే కొత్త స్టవ్ మహిమ.
ఆబ్వియస్‌లీ కొత్తదంటే మనకు ఉంటుంది కదా ఏదన్నా సరే. సో ఇక్కడ కూడా నేను ఏదన్నా పడితే వెంటనే క్లీన్ చేసేస్తున్నాను. అండ్ అలానే డైలీ టూ టైమ్స్ వంట అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఒకసారి అండ్ అలానే నైట్ ఒకసారి కాలిన్ వేసి మొత్తం అంతా గ్లాస్ క్లీన్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఎలానో టూ బర్నర్స్ అయితే ఖాళీ ఉన్నాయి కదా, సో అందుకని రసం పెట్టేస్తున్నాను అన్షుకి. అన్షుకి ఖచ్చితంగా రోజు రసం పెట్టాలి. అంటే కర్రీ కలుపుతున్నాను, అంటే కారం కర్రీస్ అన్నీ అలవాటు అవ్వాలి కదా అని చెప్పేసి కర్రీ అయితే కలుపుతాను. బట్ అందులో కూడా కొంచెం రసం ఉంటేనే తింటుంది, కొంచెం జారుగా ఉంటేనే తినగలుగుతుంది అనమాట. ఇంకా దంతాలు అవి పెద్దగా రాలేదు కదా ఎక్కువ, సో అది. అండ్ ఇక్కడ మా మా లొకేషన్లో టమాటో కిలో హండ్రెడ్ రూపీస్ ఉన్నింది నిన్నటి వరకు. I mean Thursday వరకు అయితే ఎయిటీ రూపీస్, ఫ్రైడేకి హండ్రెడ్ అయ్యింది. సో మీ ఏరియాలో ఎంత ఉంది అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ నా వీడియో కనుక నచ్చితే ఇక్కడ వరకు చూసారంటే ఆబ్వియస్లీ నచ్చే ఉంటుంది కదా వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ నా వీడియోకి లైక్ చేయండి. అండ్ అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ we ఇక్కడ నాకు కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపించింది, అందుకే కొంచెం ఆయిల్ వేసాను ఆనియన్ టమాటో ఫ్రై అవ్వడానికి. నేను యూజువల్గా కరివేపాకు అనేది కొంచెం ఎక్కువే వాడతాను. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ వాడుతున్నాను, ఎందుకంటే మీరు వీడియో స్టార్టింగ్లో చూసే ఉంటారు కదా, చాలా పెద్దది ఉంది కరివేపాకు చెట్టు ఇక్కడ. సో అందుకే కొంచెం ముందర మామూలుగా కంటే కొంచెం ఎక్కువ వాడుతున్నా. అండ్ ఇక్కడ నైట్ మా అమ్మాయికి పాలు కాచి పెడతాను కదా, అవి ఈరోజేమో అసలు పాలు తాగలేదు, అందుకని మార్నింగ్కి మళ్ళీ ఇంకొకసారి కాస్తున్నాను, ఒకవేళ కాయకపోతే మళ్ళీ విరిగిపోతాయి అనేసి. అవి కాసేసి అయితే మేము కలుపుకొని తాగుతాము, లేదంటే ఫ్రిడ్జ్లో పెడతాను. కాఫీ టీస్కి అలాంటి వాటికి వాడతాను. అండ్ ఇక్కడ రాజ్మా కూడా కుక్ అయింది. పక్కన జ్యూస్ చేశాను అనమాట, పైనాపిల్ జ్యూస్. ఇంకా అది కూడా ఇంక్లూడ్ చేస్తే వీడియో చాలా లెందీ అయిపోద్ది అని చెప్పి చేయలేదు, నెక్స్ట్ వీడియోస్లో ఇంక్లూడ్ చేస్తాను. అండ్ ఇక్కడ రాజ్మాలో కొంచెం వాటర్ ఉన్నాయి, అవి ఫస్ట్ అయితే వాటర్ తీసేసాను, ఎందుకంటే ఫస్ట్ అసలు ఇవి వేసి ఉప్పు కారం మసాలా ఏదైనా వేయాలంటే అవన్నీ వేసేసిన తర్వాత అప్పుడు వాటర్ కంటెంట్ చూసుకుని కలుపుకోవచ్చు అని చెప్పేసి వాటర్ తీసేసాను. అండ్ ఇక్కడైతే ఆనియన్ టమాటా పేస్ట్ పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయింది. మనకి ఆయిల్ పైకి తేలాలి అన్నంత వరకు ఆయిల్ వేయాలి అన్నది ఏమీ లేదు, ఆయిల్ తక్కువ వేసి కూడా చాలా హెల్తీగా టేస్టీగా కుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు హెల్త్ కాన్షియస్ అయితే కనుక తక్కువ ఆయిల్తో టేస్టీగా హెల్తీగా రెసిపీస్ అవి చేసుకోవాలని అనుకుంటే కనుక మీరు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే నా ఫస్ట్ వ్లాగ్. సో ఇక మీద నుంచి మన మన ఛానల్లో అలాంటి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. లెస్ ఆయిల్తో హెల్తీగా కుక్ చేసుకుని అలానే కలర్ఫుల్గా తినేదానికి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. లంచ్ రెసిపీస్ అండ్ అలానే డిన్నర్ రెసిపీస్, టిఫిన్స్ అలాంటివి.
అండ్ ఇక్కడ ఉప్పు, కారం, పసుపు అంతే. ఇవి మాత్రమే నేను ఎక్కువ రెగ్యులర్‌గా వాడతాను. అండ్ ఇంకొకటి ధనియాల పొడి అయితే నేను ఎక్కువ వాడతాను. ఎందుకంటే ధనియాల పొడి ధనియాలు కొంచెం చలవ చేస్తాయి కదా! సో, ధనియా పౌడర్ అన్నది కూడా కొంచెం నేను మామూలుగా వాడతాను. అన్ని రెసిపీస్‌లో వాడతాను. అండ్ ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసేస్తే చక్కగా ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది. ఇది సర్వింగ్ బౌల్‌లోకి తీసేసుకోవాలి. కానీ అంతకన్నా ముందర చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కర్రీకి ఇది మొత్తం అంతా బ్యాలెన్స్ చేస్తది. ఇదొకటి యాడ్ చేయడం వల్ల. ఏం లేదు, మనం పెరుగు యాడ్ చేస్తాం కదా! పెరుగుని ఎలాగో నేను టమాటో, ఆహ్, ఆనియన్ అవి మిక్సీ చేసున్నాను కదా! అదే మిక్సీ గిన్నెలో ఒక four three to four tablespoons పెరుగు వేశాను. కొంచెం కొత్తిమీర వేసాను. వేసి దాన్ని చక్కగా మంచిగా బ్లెండ్ ఇచ్చి, ఆ పేస్ట్‌ని కనుక మనం కర్రీలో యాడ్ చేస్తే అది మనం పెరుగుని మిక్సీ చేయడం వల్ల చాలా స్మూత్‌గా అయ్యి క్రీమీ టెక్స్చర్‌లోకొస్తది. సో, అది యాడ్ చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే వస్తదనమాట కర్రీకి. అండ్ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఆ పెరుగు కూడా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత, కర్రీలో కలిసిన తర్వాత చక్కగా మీ దగ్గర కసూరి మేతి కనుక ఉంటే కసూరి మేతి ఈ స్టేజ్‌లో యాడ్ చేయండి, సరిపోతది. అండ్ అలానే మీకు కన్సిస్టెన్సీ మీకు ఎంత కా చిక్కగా కావాలి, ఎంత పలుచగా కావాలన్న దాన్ని బట్టి మీరు కొంచెం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఈ స్టేజ్‌లోనే మీరు కొంచెం సాల్ట్, కారం అలాంటివన్నీ టేస్ట్ చేసి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి లాస్ట్‌లో కొత్తిమీర ఒకటి జల్లేసుకొని మీరు ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చనమాట. అంతే, కర్రీ అయితే అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ అయితే నేను ఉంచుతాను. అండ్ అదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కిందన కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బై.